భాగంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి వంద రోజుల్లో మేమేం చేశామని ప్రతి ఒక్కరికి వివరించి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అతికించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఐసీడీసీ సభ్యులు ఏర్పాటు చేసిన సీమంతం కార్యక్రమంలో పాల్గొని గర్భిణీ స్త్రీలకు సీమంతం చేసిన భూమా అఖిలప్రియ. అనంతరం భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజలను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమేనని అన్నారు. చాగలమర్రి మండలానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మంజూరు చేస్తే కేవలం చాగలమర్రి టౌన్ కు మాత్రం డెవలప్మెంట్ కోసం రోడ్లు, డ్రైనేజీ కాలువలకు నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆన్సర్ బాషా, సల్లా నాగరాజు, కొలిమి హుస్సేన్, అలౌన్సా మౌలాలి, నరేంద్రారెడ్డి, నర్సిరెడ్డి, గుత్తి నరసింహులు, భాస్కర్ రెడ్డి, బాలా బుజ్జి, కష్నేని ఓబులేసు, టైలర్ బాషా, చోటు సమ్మద్, బోడెల్ల మోహన్, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు మెయింటెనెన్స్ ముందుండి లోపల ఇంట్లోకి పోయి ఫోటో కొట్టేసి వస్తారు.
మహిళలంతా కూర్చొని ఉన్నారు. దయచేసి ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు క్లియర్ చేయాల్సింది కోరుతున్నాం.
కొద్దిగా మీరు ఇట్లా సర్దుకోండి అమ్మా. ఎవరు కావాలా ఫోటో? మేడం, మేడం కొద్దిగా మీరు ఎట్లుండండి మేడం కావాలి.
తర్వాత అందరూ దయచేసి తర్వాత మనం సన్మానించుకుందాము. ప్రతి ఒక్కరు మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
మండల నాయకులకి, ప్రజలకి, కార్యకర్తలకి, అధికారులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా పెద్ద స్థాయిలో కదలొచ్చిన మహిళా తల్లులందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటూ సలాం అలైకుం. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఈ ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ కార్యక్రమం పేరేంటో తెలుసా? ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, మండలాల్లో, జిల్లాల్లో, ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మనం జరుపుకుంటున్నాం. ఈ వంద రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమేం పనులు చేసినాము, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏమేం పనులు చేయబోతున్నాం అనేది కూడా చెప్పుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము ఈ వంద రోజుల్లో ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది మనం ఎట్లాగో మాట్లాడుకుంటాం. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఈరోజు వాళ్ళకి మాకన్నా ఎక్కువ తొందర అయింది. ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు అని మొత్తుకుంటున్నారు. వైసీపీ నాయకులు మేమేం చేశామో చేయలేదో పక్కన పెట్టి ఈ వంద రోజుల్లో ఏ రోజైనా ఒక్క రోజైనా వైసీపీ నాయకులు కూర్చొని అసలు మనం ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు ప్రజలు మనం చీకొట్టినారు, ఎందుకు ప్రజలు మనల్ని అసహించుకుంటున్నారు అనేది ఒక్క రోజైనా కూర్చొని ఆలోచించినారా? లేదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడము, మమ్మల్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నారే తప్ప ఏ రోజైనా ప్రజల గురించి ఆలోచించింటే ఈ రోజు మీరు ఓడిపోయి ఇళ్లలో కూర్చున్న వాళ్ళు కాదు. ఈ రోజు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈ వంద రోజులే కాదు, వచ్చే రోజుల్లో కాదు, ఇంకా వచ్చే సంవత్సరాల్లో కూడా మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉండాలని చెప్పి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మా కోసం దువా చేయాలని చెప్పి కూడా ఇక్కడ మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకో నేను కూడా చెప్తాను, ఎన్నికలకి ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మనం ఏం చూసినాం? కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, కేసులు ఇవి తప్ప మనం ఏమీ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఈరోజు ఆయన ఆలోచన విధానం ఏముందో చెప్తాను. ఎన్నికలకి ముందు చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇచ్చినారు. ఆ హామీలు ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడుకి చేత కాదు, ఆయన చేయలేడు, డబ్బులు లేవు, అన్ని ఉట్టి మాటలు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పినారు. కానీ ఇప్పుడేమైంది? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పెన్షన్ నుంచి మూడు వేల పెన్షన్ చేస్తానని చెప్పినారా గతంలో? ఏమన్నా చెప్పినారా? ఎంతమంది పెన్షన్లు తీసుకుంటున్నారు? పెన్షన్లు ఎంతమంది తీసుకుంటున్నారు? చేతులు ఎత్తండి.
నేను తక్కువ మంది ఉన్నారా చాగలమర్రిలో? వద్దా పెన్షన్లు? కడుపు నిండిపోయి చంద్రబాబు నాయుడు వచ్చినాడని. పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారు? ఒకేసారి మీకు వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు జగన్ మొక్కి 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 మూడు వేలు ఇస్తే మీకు నాలుగు వేలు ఇస్తానని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే ఒకటో తారీఖు బెల్లు కొట్టినట్టు, గంట కొట్టినట్టు మీ ఇంటికి వచ్చి మీ పెన్షన్ మీ చేతికి వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని మనం అందరం కూడా గుర్తు పెట్టుకోవాలా. ఆ నాలుగు వేలే కాకుండా మరి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచడం జరిగింది. అంతేకాదు, మంచం మీద నుంచి లేని వాళ్ళు వంద పర్సెంట్ పూర్తిగా వికలాంగులు ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేసినాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. గుర్తు చేయడమే కాకుండా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఎన్నికలకు ముందు చాలా గ్రామాలు తిరిగినాను, ఇంటింటికి తిరిగినాను. తిరిగినప్పుడు ఎంతో ఎంతో మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న పిల్లలను చూస్తున్నాము. మరి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడకూడదని చెప్పి మెగా డిఎస్సి అనే పేరు మీద జగన్మోహన్ రెడ్డి మీకు మోసం చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే పిల్లల భవిష్యత్తు మీద మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి మొదటి విడతలో పదహారు వేల ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నారని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ఇవన్నీ కాదు, ఆడవాళ్ళు ఇంకా నాకు చాలా మంది అడగల. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పినాడు మర్చిపోయినారా? గ్యాస్ గ్యాస్ సిలిండర్లు వద్దా? వద్దా గ్యాస్ సిలిండర్లు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాగానే కడుపు నిండిపోయిందా అందరికి? కావాలా వద్దా? కావాలనుకున్న చేతులు ఎత్తండి గ్యాస్ సిలిండర్లు. Very good. Gas సిలిండర్లు మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పినాడా? చెప్పినాడు కదా. మరి ఎవరు అడగట్లే మరి. అందుకే ఈ వచ్చే దీపావళి పండక్కి అందరు ఆడవాళ్ళు రెడీగా ఉండండి. ప్రతి ఒక్క ఇంటికి ఆడవాళ్ళకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అందేలాగా మేము కృషి చేస్తాం. ఈ రోజు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి నమ్మి ఓట్లేసి గెలిపించినారు. మన అన్నిటికైనా ముఖ్యమైన విషయం, ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి మరొక వ్యక్తి కారణం. ఎవరో వ్యక్తి? పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గెలుపుకి ఎన్డీఏ ప్రభుత్వము రావడానికి ముఖ్య కారణం కూడా మరి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మరి నేను ముఖ్యమంత్రి కావాలా, నా వాళ్ళు ఎమ్మెల్యే కావాలని అనుకోకుండా ఆయన మంచి మనసుతో ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆయన అరెస్ట్ చేయడం అన్యాయము, నేను త్యాగం చేస్తాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారని చెప్పి ముందుకొచ్చి పొత్తు ఫస్ట్ అనౌన్స్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు మరొకసారి మనం తెలియజేసుకోవాలి. ఏ సర్పంచ్ అయినా ఏ పార్టీ అయినా పర్వాలేదు, సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు వేయండి, రోడ్లు కాలువలు వేసుకుంటారని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఆళ్లగడ్డకి ఏమి ఇచ్చినారు, మా చాగలమర్రి మండలంకి ఏమి ఇచ్చినారు, మా చాగలమర్రి టౌన్కి ఏమి ఇచ్చినారు అని చెప్పి మీరు ఇంకా ఎవరేం అడగలా. ఈ రోజు మీ అందరు కూడా తెలియజేసుకుంటాం, వైసీపీ నాయకులు వచ్చి మేము వంద రోజులైంది, ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ కాకుండా ఈ రోజు మేము వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మండలానికి రెండున్నర కోట్ల రూపాయలు రోడ్లు కాలువలు వేసుకోవడానికి డబ్బులు ఇచ్చినామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా వారం పది రోజుల్లో ఎక్కడైతే రోడ్లు మేము పెట్టినామో ఆ పనులన్నీ కూడా మొదలు పెట్టిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మన చాగలమర్రికి ముప్పై ఆరు లక్షలు సీసీ రోడ్లు మరి చాగలమర్రికి ఇచ్చి యాభై లక్షలు కాలువలు వేయడానికి ఈ గ్రామానికి ఇచ్చామనే సంగతి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ వంద రోజుల్లో ఈ పనులు చేస్తున్నాం. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ పనులు చేసి మీరందరితో ఏమనిపించుకుంటామో తెలుసా? ఇది మంచి ప్రభుత్వం, శభాష్ అనిపించుకునేలాగా మీ అందరి కోసం కష్టపడి పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.